హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా అమ్మ ఏంటి సూపర్గా రెడీ అవుతుంది అనుకుంటున్నారా? మేము శ్రీశైలం వెళ్తున్నామండి. మా అమ్మ వాళ్ళతో కలిసి శ్రీశైలం వెళ్తున్నామండి. అందుకనే ముందు చిలకలూరిపేట నుంచి నర్సరావుపేట వెళ్తున్నాము, అక్కడి నుంచి శ్రీశైలం వెళ్తామన్నమాట. సమ్మర్ వచ్చేసింది కదా, ఎక్కడ చూసినా ఎల్లో మ్యాంగోసే. తమ్నేల్ చూసే ఉంటారు కదా, my dream come to అని రాశాను. ఎందుకంటే చిన్నప్పుడు సిక్స్త్ సెవెంత్ దాకా ఎవ్రీ ఇయర్ శ్రీశైలం వెళ్ళే వాళ్ళమండి. దాని తర్వాత వెళ్ళలేకపోయాం కొన్ని రీజన్స్ వల్ల, అందుకని అలా రాశాను. ట్వంటీ ఇయర్స్ తర్వాత వెళ్తున్నాను అనమాట శ్రీశైలం ఇప్పుడు. మా అమ్మ అయితే మధ్యలో ఆపేసి లెమన్ సోడా కావాలని గొడవ చేసింది అనమాట. అందుకే లెమన్ సోడా తాగుతున్నాం అనమాట. ఈ సమ్మర్లో అలా తాగుతుంటే చల్ల చల్లగా సూపర్గా ఉండిద్ది అనమాట. సబ్జాలు అయితే హెల్త్కి కూడా మంచిది కదా. ఇంకా అయితే ఇప్పుడైతే నర్సరావుపేట వెళ్తున్నాం అనమాట. నర్సరావుపేట వెళ్ళి అక్కడ లంచ్ చేసేసి అక్కడి నుంచి ఇంకా బయలుదేరుతాము శ్రీశైలము. అమ్మ వాళ్ళ ఇంట్లో వీడియో తీయలేదండి, అంత హడావుడి ఉంది కదా, వెళ్ళాలని తొందరలో ఉన్నాం అనమాట. సో వీడియో తీయలేకపోయాను. ఇంకంతా లగేజ్ అంతా బయట పెట్టేసాము, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇప్పుడు మేము బయలుదేరిపోయి అమ్మ వాళ్ళని షాప్ దగ్గర పికప్ చేసుకుంటాం అనమాట. అమ్మ నాన్ని, నేను, మా తమ్ముడు, మా మరదలు అనమాట. ఇంకా మా అమ్మని నాన్ని పికప్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాం శ్రీశైలం. ఇవన్నీ స్నాక్స్ ఐటమ్స్ అనమాట. ఇది ఒక బ్యాగ్ ఉంది, మళ్ళీ మా అమ్మ ఒక బ్యాగ్ తెచ్చింది షాప్ దగ్గర నుంచి. ఈ టూ బ్యాగ్స్ వేసుకొని వెళ్తున్నాం అనమాట. ప్రభ, శివరాత్రి ప్రభ అలానే ఉంది కట్టింది. ఇంకా మా అమ్మ వాళ్ళ షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి ఇంకా అమ్మ వాళ్ళని తీసుకొని ఇంకా శ్రీశైలం స్టార్ట్ అవుతాం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఎక్కేశారు, ఇంకా స్టార్ట్ అయ్యాము ఇప్పుడే. అదే చెప్పాను కదా, ఇన్ని ఇయర్స్ తర్వాత వెళ్తున్నందుకు దాదాపు ట్వంటీ ఇయర్స్ తర్వాత వెళ్తున్నా అండి శ్రీశైలం. ట్వంటీ ఇయర్స్ పైన అయిందనమాట. ఇప్పటిదాకా వెళ్ళడమే కుదరలేదు. దీనికి ముందు కూడా వెళ్తానని అనుకోలేదు, ఎందుకంటే అప్పుడే అనుకున్నాం కానీ దానికి ముందే నాకు హెల్త్ బాగాలేదనమాట. కళ్ళకలకి వచ్చింది, అది తగ్గింది. దాని తర్వాత ఏమో మోషన్స్ అనమాట. వన్ డే మొత్తం అసలు వెళ్తాను అనుకోలేదు. వీళ్ళైతే ఫారినర్స్ అనమాట, చక్కగా ఆటో నడుపుతున్నారు వీళ్ళు. ఇంతకు ముందు మేము పెట్రోల్ కొట్టించుకునేటప్పుడు అక్కడ కలిసారనమాట. ఎంత బాగా వాళ్ళే నడుపుకుంటూ వెళ్తున్నారు ఆటో. ఎక్కడ ఇలా టూరిజం అనుకుంటే ఎక్కడికో వెళ్తున్నారు వాళ్ళు, టూరిస్టులే, ఆటోలోనే వెళ్తున్నారు అనమాట. మేము పెట్రోల్ బంక్లో కనిపించాం కదా, ఇప్పుడు మాకు హాయ్ చెప్తున్నారు వాళ్ళు. చాలా బాగా నడుపుతున్నారండి, ఏమి నామూషి లేకుండా ఆటో హాయిగా హ్యాపీగా నడుపుకుంటూ వెళ్తున్నారు అనమాట ఆటో. సో అలాగా ఇన్ని ఇయర్స్ తర్వాత వెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందన్నమాట శ్రీశైలం. ఎంతంటే ఎగ్జైటెడ్గా కూడా ఉందన్నమాట ఎలా ఉండిద్దని. ఇంకైతే దోరణాలు వచ్చేసేసామండి. ఇంక ఇక్కడి నుంచి ఘాట్ అయితే ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉండిద్ది అనమాట పైకి ఎక్కడం అనేది. తిరుపతి ఘాట్కి శ్రీశైలం ఘాట్కి చాలా డిఫరెన్స్ ఉందండి. తిరుపతి ఏంటంటే రావడానికి మళ్ళీ పైకి ఎక్కడానికి దిగడానికి separate ways, separate road ways కదా. కానీ శ్రీశైలం అలా కాదు కదా, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఒకే రోడ్లో వెళ్ళాలి. ప్లస్ చాలా డేంజర్గా ఉంటుంది. ఘాట్ కూడా చాలా టర్నింగ్స్ అనేవి హెయిర్ హెయిర్ పిన్ లోపు మోడల్లో ఉంటుంది అనమాట. టర్నింగ్స్ వెంట వెంటనే వస్తాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా నడపాలి పైకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కానీ, చాలా చూసుకొని నడపాలన్నమాట. షార్ప్గా ఉంటాయి టర్నింగ్స్ కూడా. ఇక్కడ నుంచి ఫారెస్ట్ చెక్ పోస్ట్ అనమాట. చెక్ పోస్ట్ ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట ఇక్కడ నుంచే. చాలా ఇయర్స్ తర్వాత వచ్చాను కదండి. ఇలా నాకు ఇలా ఎక్కేటప్పుడు ఏ కొండ అయినా ఇలా ఎక్కేటప్పుడు ఆ అడవిని చూస్తే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెష్ ఎయిర్ అంతా బాగా నచ్చుతుంది అనమాట. కానీ ఇన్ని ఇయర్స్ తర్వాత వచ్చాను కదా, నేను అప్పుడు ఎలా ఉండేది కూడా మర్చిపోయాను. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కదా నేను వచ్చింది, ఇప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మర్చిపోయాను. అప్పుడు కొంచెం కొన్ని కొన్ని అయితే గుర్తున్నాయి. ఇలా అడవి మాత్రం బాగా గ్రీనరీగా ఉండేదండి అప్పుడు. కానీ ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయింది చెప్పాలనుకుంటే. అంటే ఇప్పుడు సమ్మర్ వల్ల లేకపోతే ఏమో తెలియట్లేదు అనమాట. అప్పుడైతే దట్టంగా గ్రీనరీగా ఉండేదన్నమాట. ఇప్పుడైతే బాగా ఎండిపోయి చెట్లన్నీ ఎండిపోయి ఉన్నాయి. దాదాపు అడవి లోపల అంతా ఎండిపోయినట్టుగా ఉంది. ఎప్పుడో ఎక్కడో కొంత చోట మాత్రమే గ్రీనరీగా ఉంది. అది చూస్తే వాళ్ళ డిసప్పాయింట్ అనిపించింది అనమాట. నాకు శ్రీశైలం బాగా నచ్చేది అడవి బాగా గ్రీనరీగా ఉండేదన్నమాట. ఎంత దట్టంగా ఉండేదంటే లోపల ఏం కనిపించేంతగా, మన రోడ్డు మీద వెళ్తుంటే ఈ బయట చెట్లు తప్పితే లోపల ఏం కనిపించేటట్టుగా ఉండే ఉండేదన్నమాట. కానీ అలా లేదు ఇప్పుడు. ఫారినర్స్ ఇంకో ఫారినర్స్ అనమాట, వాళ్ళు కూడా ఇలా ఆటోలో వెళ్తున్నారు.
ఇలా ఎప్పుడు
పచ్చగా అసలు ఎంతో పచ్చగా ఎంత హాయిగా ఉండేదో.
అదే వెళ్తూ ఉంటే అంత గ్రీన్ గా ఉండేదో, ఇప్పుడు అంతా ఎండిపోయినట్టు మొత్తం అసలు.
మొత్తం అసలు మామూలుగా సంతోషం లేదు. చూడబుద్ధి కావట్లే అడవి.
ఫ్రెష్గా ఉందబ్బాయో.
సన్ను కొంచెం
అయ్యో
అరే అదిగో రే.
అరే నువ్వు
చింతల తండ ఇది. ఈ ఇక్కడ అమ్ముతారు ఉసిరికాయలు,
ఇక్కడ ఏమేమి అమ్ముతారు నాన్న?
అడివేది
గొడ్ల కర్రలు, ఈ మరి మంచాలు, చిన్న మన మన బొంగు
ఉమ్. ఉమ్.
కమిటీ హాల్ అంటది.
మంచాలు ఉంటాయి కదా, బొంగు మంచాలు
ఉమ్.
ఇదేదో గుడమ్మా,
అవి అమ్ముతారు.
మరి అది హనీ, మరి హనీ కూడా దొరికిద్ది కదా ప్యూర్.
అన్నీ కూడా అమ్ముతారు. నేను రోడ్డు మీద పెట్టి అమ్ముతుంటారు అన్నీ కూడా.
రాజీవ్ గాంధీ అంట.
నాన్న కూడా అదే అంటున్నారనమాట. ఇంతకుముందు చాలా దట్టంగా ఉండేది అడవి, గ్రీనరీగా బాగా బాగుండేది చూడటానికి అంటున్నారు. అది కాకుండా ఇక్కడ తండాల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా రోడ్డు మీద పెట్టి అమ్మేవాళ్ళంట, ఉసిరికాయలు ఇంకా ఇవన్నీ అమ్మేవాళ్ళంట. నాన్న అదే చెప్తున్నారనమాట, ఇలా అడవి అంతకుముందు బాగుండేది, మేబీ సమ్మర్ వల్ల ఎండ చేత వర్షాలు పడకపోవడం వల్ల ఇలా అయి ఉంటాయని అదే అనుకుంటున్నాము. జంతువులన్నీ ఎక్కడికి వెళ్ళిపోతాయి అసలు, ఈ చెట్టు నీడ కూడా ఉండదు కదా, అసలు బాగా ఎండిపోయాయండి. ఆ చెట్లు నీడ లేకపోతే, వాటర్ లేకపోతే ఆ లోపల జంతువులన్నీ ఏమైపోయామా అని అవే మాట్లాడుకుంటున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు అంతా అదే డిస్కషన్ అనమాట. అది మాత్రం డిసప్పాయింట్మెంట్ అనిపించిందండి. ఆ అడవిని చూసి చాలా బాధేసింది అనమాట నాకు.
గుంట నక్కని
చూసావా?
ఏం చూసావు డోరా బుజ్జిలో?
గుంట నక్క
శ్రీశైలం వచ్చిన ప్రతి బండి వేయించుకుంటారు కంపల్సరీ.
శ్రీశైలం వచ్చినట్టు పో గుర్తబ్బాయ్. ప్రతి ఇది వస్తుందంటే వెహికల్.
Tiger line.
చిరుత, ఆవులు, పులిలు.
ఆవులు, పులులు,
అది చెప్పేసాను.
ఉమ్, అడవి పంది, అడవి పందులు,
పంది అంటే పంది కుక్కనా?
పంది. ఆ
పంది కుక్క.
పందికొక్కు కాదు నాన్న, పంది, అడవి పంది, పిగ్ ఉంటది కదా, అదే అడవి పంది అన్నమాట.
ఆ పెద్దది, లావుగా ఉంటది,
వేరేలా పెద్దగా ఉండిద్ది,
పిగ్గి బురదలో ఉంటుందా?
వెనక్కి జరిగి కూర్చో. బురదలో ఉండదు.
బురదలో ఉండదు, అడవిలో
ఉండదు.
కొన్ని కొన్ని బురదలో ఉంటాయి.
ఉంటది. అది
బురదలో.
ఆ,
మామూలు పిగ్స్ అయితే బురదలో ఉంటాయి.
ఎవరన్నా దారి యారని.
నేను ఒక్కొక్కసారి తీస్తాను కానీ అవును చాలా చాలా చాలా.
ఆ.
అప్పుడు చిన్నప్పుడు అయితే మేము వెళ్ళేటప్పుడు ఏ ఒక్క యానిమల్స్ కనిపించేవండి. పీకాక్స్ కానీ పీకాక్స్ కానీ ఇంకేదన్నా కొన్ని యానిమల్స్ అన్నా కనిపించేవి. ఇప్పుడు అదే అనుకుంటున్నాము, ఒక్క యానిమల్ కూడా కనిపించలేదు. ఓన్లీ మంకీస్ మాత్రం ఉన్నాయన్నమాట. మంకీస్ ఒక్కటే కనిపించాయి. అప్పుడు మేము ఒకసారి అయితే పీకాక్ ఏదో కనిపించింది చిన్నప్పుడు, ఆగి చూసామన్నమాట. సో ఇలా చెట్లు ఇలా ఉంటే ఇలా యానిమల్స్ అయినా ఎక్కడ ఉంటాయి చెప్పండి, ఉండవు కదా. అవి ఎక్కడో లోపల దట్టంగా ఉన్న చోట ఉండి ఉంటాయి అన్నమాట. నాకు తెలిసి యానిమల్స్ అన్నీ ఎలా ఇబ్బంది పడుతున్నాయి అనుకుంటున్నాం అనమాట, వాటర్ లేకుండా అది అంతా. ఇంకా ఈ మధ్య మధ్యలో అయితే ఇలా తండాలు ఉన్నాయండి. ఇక్కడ జన్ ఇక్కడ అడవిలో ఉండే వాళ్ళు అనమాట, ఇలా తండాలుగా ఉంటారనమాట. అక్కడ రాసి పెట్టారు ఈ తండా ఈ తండా అనమాట పేర్లు. వీళ్ళైతే ఒక నిద్ర వేసేసారు పైకి వెళ్ళే లోపే. అత్తా కోడలు బాగా నిద్రపోతున్నారు అనమాట. ఇంక పైకి అయితే వచ్చేసామండి. ఇక్కడ కొంతమంది ఆగుతారండి, శిఖర దర్శనం చేసుకున్న చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఆగి చూస్తారనమాట. ఇది శిఖర దర్శనం కనుక జరిగితే కైలాసానికి వెళ్తారంటారనమాట. అది ఇక్కడ ప్రసిద్ధి. దాని తర్వాత మేము కొంచెం ముందుకెళ్తే సాక్షి గణపతి ఉన్నారనమాట. ఇక్కడ శిఖర శిఖర దర్శనం దగ్గరే అనమాట ఈ నంది కూడా. పైకైతే వచ్చేసామన్నమాట ఇంకా శ్రీశైలం. ఇక్కడ సాక్షి గణపతి దేవాలయం ఉండిద్ది అనమాట. మనము ఈ గణపతికి మనము మన కోరికను చెప్తే ఈయన శివుడికి చెప్తాడని అనేది అంటారనమాట అందరూ. అందుకనే శ్రీశైలం వెళ్ళే వాళ్ళు ముందుగా ఫస్ట్గా వాళ్ళ కోరికలు ఇక్కడ సాక్షి గణపతి దగ్గర చెప్పుకుంటారనమాట. ఇక్కడ ఆగి మేము కూడా అందుకని ఇక్కడ ఆగామన్నమాట. నేనైతే ఇదే అనుకుంటా, అప్పుడైతే గుర్తులేదు వెళ్ళామో లేదో అని తెలియదు అనమాట. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ దర్శనం చేసుకొని పైకి వెళ్దామని. ఇక్కడ వెలిసిన శివుని చెవిటి మల్లయ్య అంటారండి. అందుకని మన కోరికల్ని ఇక్కడ గణపతి దగ్గర చెప్పుకుంటే ఆయన అక్కడ దాకా చేరుస్తారంటారనమాట. అందుకని ఎవరైనా సాక్షి గణపతి దగ్గర ఈయన అంట సాక్షి మన కోరికలన్నిటికీ, అందుకే సాక్షి గణపతి అంటారనమాట. మన కోరికలను అక్కడ దాకా చేరుస్తారంట ఈ గణపతి స్వామి. సో మన ఏదైనా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడ ఆగి వాళ్ళ కోరికలు చెప్పి వెళ్తారనమాట.
శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని చాలా ప్రసిద్ధి చెందిందండి. ఎందుకంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటనమాట శ్రీశైలం అనేది. ఇది భూమికి నాభి అంటారనమాట. శ్రీశైలాన్ని మధ్యలో ఉంటుందంట, భూమి మధ్యలో, అందుకనే నాభి అంటారు. వీళ్ళైతే పోటీలు పడి గుంజులు తీస్తున్నారండి. ఇక్కడైతే దర్శనం బాగా జరిగిందనమాట. లోపలికైతే ఫొటోస్ కెమెరా అలౌ లేదనమాట, అందుకే తీయలేదేమి. మేమైతే ఇక్కడ ఇక్కడ దర్శనం చేసుకొని, దర్శనం బాగా జరిగింది. దర్శనం చేసేసుకొని ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నాము. కూర్చొని ఇంక పైకి వెళ్ళిపోయామన్నమాట. దర్శనం చేసుకొని ఇలా పార్కింగ్ దగ్గరకు వచ్చేటప్పుడు ఈ షాప్స్ ఉన్నాయండి. ఇక్కడ రకరకాల చెట్లు ఉన్నాయన్నమాట, సరస్వతి చెట్లు. ఇదైతే గారమండి అనమాట. ఇది చంద్రగ్రహణం సూర్యగ్రహణం అప్పుడు పెట్టుకుంటారు. సరస్వతి చెట్టు కూడా చాలా మంచిది, ఇంట్లో పెట్టుకుంటే మంచిది అంటారనమాట. తర్వాత మాకు ఇవి కనిపించేసాయి అనమాట. ఇంకా ఆగాం కదా మనం, అందుకని మా తమ్ముడు తీసుకుంటున్నాడు అనమాట ఇవి మసాలా. దానికన్నా ముందే మామిడికాయలు ఆల్రెడీ తీసేసుకున్నామన్నమాట. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా వెళ్తున్నామండి. ఇంకా వెళ్ళి రూమ్ తీసుకోవాలన్నమాట సత్రంలో, అందుకని వెళ్తున్నాము. మేమైతే వన్కి అలా బయలుదేరామండి. వన్కి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అయిందనమాట. ఘాట్ మొత్తం ఎక్కేసరికి ఫైవ్ థర్టీ అలా అయింది. ఇంకా రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి ఇంకా దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాము. శ్రీశైలం అంత దూరం కూడా కాదండి, ఫోర్ ఫోర్ కరెక్ట్గా four four and half hours పట్టింది అనమాట జర్నీ. ఒక్కోసారి మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకుని ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ నాకు ట్వంటీ ఇయర్స్ పట్టిందనమాట శ్రీశైలం రావడానికి. అంతే, దేవుడు పిలవలేదనమాట. ఇన్ని ఇయర్స్ అలాగా ఎప్పుడు వస్తానో ఎప్పుడు వస్తానో అనుకుంటూ ఉన్నానన్నమాట. ఇప్పటికి కుదిరింది రావడానికి. అసలు వచ్చేదాన్ని కాదు ఇప్పటికి కూడా, నాకు ఇంకా తగ్గింది కాబట్టి వచ్చాను, లేకపోతే ఈసారి కూడా మిస్ అయ్యేదాన్ని అనమాట. ఎలానో మిస్ అవ్వకుండా వచ్చానన్నమాట. ఇప్పుడైతే ఇంకా లోపలికి వచ్చేసాం, సత్రం దగ్గరికి వచ్చేసామండి. ఇంకా రూమ్ రూమ్స్ అయితే రూమ్ దగ్గరికి రూమ్కి తీసుకొని ఇంక వెళ్తున్నాం అనమాట. లగేజ్ తీసుకొని లగేజ్ అంతా తీసుకొని వెళ్తున్నాం ఇప్పుడే. రూమ్ అయితే బాగుందండి, సింగిల్ రూమ్ తీసుకున్నాం అనమాట. ఇక సోఫా కానీ చాలా విశాలంగా ఉందన్నమాట. డబల్ బెడ్ ఇచ్చారు, సోఫా ఇచ్చారనమాట. చాలా బాగా నచ్చింది, నీట్గా ఉందన్నమాట రూము. తర్వాత అందరం వచ్చేసి ఇంక రెడీ అయిపోయామండి. ఇంకా టైం అవుతుందన్నమాట దర్శనానికి. ఇంకా అప్పటికే ఫైవ్ థర్టీ దాటింది కదా, సిక్స్ అలా అయింది కదా. మేము రెడీ అయ్యే అందరం రెడీ అయ్యేసరికి సెవెన్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా దర్శనం టెన్ వరకే అన్నారు. సో మేము ఇంకా అందరం రెడీ అయిపోయి కిందకి వెళ్తున్నామన్నమాట. కింద భోజనాలు ఎయిట్ నుంచి స్టార్ట్ చేస్తారన్నారనమాట. సెవెన్ థర్టీ అలా అయిపోయింది రెడీ అవ్వడం అనమాట. ఇంకా వెళ్ళి ఇంకా డిన్నర్ చేసిన తర్వాత దర్శనానికి వెళ్దామని ఉన్నాము. లేకపోతే ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ డిన్నర్ ఉండదు కదా. సో అందుకని ఇంకా డిన్నర్ చేసి వెళ్దామని చెప్పి కూర్చున్నామన్నమాట. ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. సెవెన్ థర్టీ అయింది కదా, ఎయిట్ నుంచి స్టార్ట్ చేస్తారు డిన్నర్ అని చెప్పి ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాం. ఇంకా.
ఇంకా దర్శనం అయితే టెన్ దాకే అన్నారు. సో వెళ్ళి త్వరగా దర్శనం చేసుకోవాలని అనుకున్నాం. త్వరగానే అయిపోతుంది అన్నారు దర్శనం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే పడుతుందంట దర్శనం. అడిగాము, అక్కడ కనుక్కున్నాం అనమాట. ఇంకా మనం ఖాళీ దొరికితే ఆగుతామా, ఇంకా ఫొటోస్ స్టార్ట్ చేశారండి. కొంతసేపు అలా ఫొటోస్ దిగామన్నమాట. అప్పుడే హాఫ్ అన్ అవర్ అయిపోయింది, ఇంకా ఎయిట్ అయిపోయింది అనమాట. ఇంకా డిన్నర్కి అలో చేశారు. ఇంకా డిన్నర్ చేద్దామని వెళ్ళామన్నమాట. ఇక్కడ ఓన్లీ ఏంటంటే ఈ సత్రం కాబట్టి ఓన్లీ రూమ్స్ ఇచ్చిన వాళ్ళకి డిన్నర్ పెడతారనమాట. బయట చేయాలని దేవస్థానం అన్నప్రసాదం కూడా ఉండిద్ది అనమాట. అక్కడ చేయొచ్చు మిగతా వాళ్ళు ఎవరన్నా ఉంటే. ఒక పచ్చడి, పప్పు, ఇంకా కర్రీ వేశారు, సాంబార్, పెరుగు అనమాట. ఇంక ఇప్పుడైతే మేము కార్ అయితే తీసుకెళ్ళట్లేదండి. కార్ పార్క్ చేసి అంతా వెతుక్కునేసరికి టైం అయిపోయిందని చెప్పి ఆటోలో వెళ్తాం అనమాట. ఇక్కడైతే భోజనాలకి ఎవరికో ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా టైం కొంచెమే ఉంది కాబట్టి ఇంకా ఆటోలో వెళ్ళిపోయాము. ఆటోస్ అయితే ఫ్రీక్వెంట్గానే దొరుకుతున్నాయి అనమాట. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మా అమ్మ నాన్న అయితే తన హ్యాండిక్యాప్, మా నాన్న హ్యాండిక్యాప్డ్ కిందకి వస్తారు కాబట్టి నడవలేరు కాబట్టి సో అటు లైన్లో వెళ్ళారనమాట. వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా పంపిస్తారని, నడవలేరు కదా ఎక్కువ అని చెప్పి మేమైతే వేరే వేరే లైన్లో వెళ్ళిపోయాము. కానీ అప్పటికే కరెక్ట్గా టెన్ దాకా ఉందంట కానీ దర్శనం, కానీ ఎలో చేసేది నైన్ దాకేనంటండి. సో మేము వెళ్ళంగానే తాళం వేశారనమాట. ఫస్ట్ ఎలో చేయనన్నారు, కొంచెం బతిమలాడితే అప్పుడు తాళం తీసి ఎలో చేశారనమాట. దర్శనం అయితే బాగా జరిగింది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే అయిపోయింది అనమాట దర్శనం. ఇంకా దర్శనం చేసుకొని ఇప్పుడే రూమ్కి బయలుదేరుతున్నాం అనమాట. మమ్మల్ని కూడా ఆపారు, ఇద్దరిని ఆపారనమాట. కానీ కొంచెం రిక్వెస్ట్ చేస్తే అప్పుడు పంపించారు. ఇంకా దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. మా అమ్మ అయితే బెలూన్ కూడా కొనేసింది అనమాట. ఇంకా ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఆటో ఎక్కి మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అభిషేకాలు, కుంకుమ పూజలు అవి చేయించుకోవాలంటే ఇంకా తెల్లవారుజామున ఉంటుంది కదా, తెల్లవారుజామున చేయించుకోవడం మంచిది. అంటే అభిషేకాలు అవన్నీ అప్పుడే జరుగుతాయి అన్నమాట. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు టికెట్స్ అనేవి, ముందుగా అయినా బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మేము రూమ్ దగ్గరకు వచ్చేసాము. ఇవి వీళ్ళందరూ దాతలు అనమాట, ఇచ్చిన వాళ్ళ వాళ్ళ ఫొటోస్ అనమాట. ఇవన్నీ సత్రంకి డొనేట్ చేసిన వాళ్ళు అనమాట. వీళ్ళ వాళ్ళ ఫొటోస్, వాళ్ళ రూమ్ దగ్గర ఎవరెవరు డొనేట్ చేశారో వాళ్ళ నేమ్స్ కూడా రాశారు. మేమైతే రూమ్కి వచ్చేసామన్నమాట. ఇంకా అప్పటికే జర్నీ చేసి ఇంకా తర్వాత దర్శనం అంతా ఇది ఇప్పుడు హడావుడి హడావుడిగా ఉంది కదా, ఇప్పుడు ఇంకా ప్రశాంతంగా కాసేపు నిద్రపోయామండి. నైట్ ఇంకొచ్చేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాం అన్నమాట అందరం. ఇది పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అనమాట. వ్యూ చూపిద్దామని పైకి ఎక్కానమాట. సూపర్గా ఉంది వ్యూ అయితే. సత్రం పైకి ఎక్కి తీసానమాట. అప్పుడే సన్ రైజ్ అవుతుంది. చాలా కొండలు, ఆ సన్ రైజ్ చాలా బాగుందన్నమాట. మేము పొద్దునే రెడీ అయిపోయి ఎయిట్ థర్టీ కల్లా రెడీ అయిపోయామండి. అందరము రెడీ అయిపోయి ఇంక వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఇక్కడ మేము మహానంది మరియు నవగ్రహాల గుళ్ళు ఉన్నాయి అన్నమాట. నర్సరావుపేట నుంచి ఒక వచ్చి ఒక ఆయన ఇక్కడ నవగ్రహాల గుళ్ళు కట్టించారనమాట. అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా వెళ్తున్నాము కిందకి. మేమైతే నైట్ సరిగ్గా చూపించదు కదా సత్రాన్ని, అందుకని మార్నింగ్ ఇలా వీడియో తీసాను అనమాట. అంతా చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. కానీ ఇది మాత్రం నాకు గుర్తుంది, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా ఈ సత్రమే అనమాట మేము వచ్చింది. సో బాగా గుర్తుందనమాట. అప్పుడు కూడా ఆ సత్రం నుంచి చూస్తే చాలా బాగా కనిపించేది, అదే నాకు బాగా నచ్చేది అనమాట. ఇంకా ఘాట్ దిగే ముందే బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నామండి. సో అందుకే వచ్చామాట. అది కాక కొంచెం చిన్న షాపింగ్ కూడా చేద్దాం అనుకున్నాం, కానీ షాప్స్ ఇంకా ఓపెన్ చేయలేదు సరిగ్గా. సరే అని బ్రేక్ఫాస్ట్ చేద్దామని వెళ్తున్నాం అనమాట. ఈ హోటల్కి వచ్చాం ఫస్ట్, కానీ ఇక్కడ మా తమ్ముడికి నచ్చలేదనమాట. ఇంకా మా నాన్న వాళ్ళు మాత్రం ఇక్కడ తిన్నారు, మేము మాత్రం బయటికి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఉగ్గాని బజ్జీ ఫేమస్ అంట. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను, చూస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు తినలేదు. ఇక్కడ ఫేమస్ అంట ఇది, ఉగ్గాని బజ్జీ ఇస్తారు మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. దాంతోపాటు మైసూర్ బోండా, దోశ ఇవి తినేసేసి మేము చిన్న షాపింగ్ చేసేసి, అంత పెద్ద షాపింగ్ ఏం చేయలేదులేండి, అక్కడ షాప్స్ అన్నీ ఏం ఓపెన్ చేయలేదు అనమాట అప్పటికే. ఇంకా అందుకని వచ్చేసామన్నమాట. ఇంకా ఘాట్ అయితే దిగుతున్నాం అనమాట ఇప్పుడే. ఇప్పుడైతే ముందు నవగ్రహాల గుడికి వెళ్ళి దాని తర్వాత మహానంది వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. ఇక్కడ దారిలో అయితే కోతులు ఉన్నాయన్నమాట చాలా. ఇక్కడ కోతులకి ఏంటంటే మధ్య మధ్యలో ఇలా పడేశారు, అవి తినటానికో మరి ఏమో తెలియదు, కొన్ని కొన్ని కొంచెం దూరంలో పడేశారనమాట. కానీ ఎండలకి చెట్లు నీ చెట్లు ఈ ఎండలకి మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాయండి కోతులు మాత్రం. అందుకని ఏం చేశారంటే ఈ చాలామంది ఇలా ఫుడ్ అట్టికాయలు ఇవన్నీ పెడుతున్నారు, ఇలా పోయడం అలా చేస్తున్నారనమాట. అది కాకుండా వాటర్ కూడా పోస్తున్నారు, చిన్న తొట్టులాగా పెట్టారనమాట అక్కడక్కడ. అక్కడ చాలామంది వాటర్ పోస్తున్నారు అనమాట వాటి కోసమని. పాపం వాటర్ కూడా ఎక్కడా దొరకవు కదా ఈ సమ్మర్లో అయితే, ఇంకా చాలా కష్టం. ఘాట్ అయితే అలా దిగుతున్నామండి. ఇంకా కిందకి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగాలన్నమాట. ఇంకా స్లాంట్గా వెళ్తూ ఉంటాం కదా, కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా కష్టం కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా దిగాలన్నమాట. నేను మహానంది కూడా ఎప్పుడు వెళ్ళలేదండి, అది కూడా ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. శ్రీశైలం అయినా అంతకుముందు వెళ్ళాను, కానీ మహానంది మాత్రం ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళటము. ఇప్పుడైతే ఘాట్ అనేది దిగే దిగేస్తున్నామండి. ఇవి పంట పొలాలు అనమాట. ఇక్కడ నుంచి కింద పంటలు వేసే పొలాలు చూడండి ఎలా ఉన్నాయో. కానీ ఇప్పుడైతే ఏం హార్వెస్ట్ చేయట్లేదు అనుకుంటే, ఇది సమ్మర్ కదా, వాటర్ కూడా లేవు కదా, అందుకని ఏమి హార్వెస్ట్ చేయట్లేదు. కానీ అలా కనిపిస్తుంది అనమాట అలా పొలాలని. ఘాట్ అయితే దిగేసామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా గిద్దలూరు కంభం మీదుగా వెళ్ళాలన్నమాట. వెళ్ళి అక్కడ కూడా ఒక ఘాట్ వచ్చింది. యాక్చువల్గా నేను ఘాటు ఉండిద్ది అనుకోలేదు ఇంకా తర్వాత, కానీ అక్కడ కూడా ఘాట్ వచ్చింది. ఇది మొత్తం నల్లమల ఫారెస్టే, అదే చెప్తున్నాడు మా నాన్న. మా అమ్మాయి అడుగుతుంది అనమాట ఈ కొండలు ఏంటి అవన్నీ అని, అన్ని క్వశ్చన్లు అడుగుతూ ఉండిద్ది అనమాట కూర్చొని. అదే మా నాన్న కూడా చెప్తున్నారు అనమాట, ఇదంతా కూడా నల్లమల ఫారెస్టే అని చెప్తున్నారు.
పేరు ఏం పేరు?
కొంటే టెక్కర బుచ్చ.
ఇది కూడా నల్లమల్ల అడవే మొత్తం.
కాదు.
ఉమ్,
చిట్టడివిది, చిట్టడవి.
చిట్టడివి అంట.
అది పెద్ద అడవి, చిట్టడవి.
మొత్తం నల్లమల్లే నానా.
నువ్వు చిన్న వయసులోనే నల్లమల ఫారెస్ట్ తర్వాత చూస్తున్నావు
ఆ, మళ్ళీ
ఆ,
చిట్టోడా,
ఆ, దీని
చెప్పు, అడుగు.
చూస్తున్నావు నువ్వు అది.
కొండ పేరు ఏం పేరు?
ఇదిగో ఇదిగో
ఇంకా కంబము అనే ఊరు గిద్దలూరు దాటిన తర్వాత ఇంకా ఈ ఘాట్ మళ్ళీ స్టార్ట్ అయిందండి. ఇక్కడ ఫారెస్ట్ ఏరియా, మళ్ళీ ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట ఇప్పుడే. ఇదైతే శ్రీశైలం దానికన్నా చాలా డేంజర్గా ఉందండి ఈ ఘాట్ అయితే. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పెద్ద పెద్ద ఇవి ఉన్నాయి కదా, అవి అంతకుముందు పాత బ్రిడ్జ్ అంట. పెద్ద పెద్ద స్తంభాలు లాగా ఉన్నాయి కదా, అవి పాత బ్రిడ్జ్ అంట. ఈ ఘాట్ అయితే ఇంకా డేంజర్గా ఉందండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. అందుకే చాలా జాగ్రత్తగా వెళ్తున్నాం, స్లోగా వెళ్తున్నాం అనమాట. అంతలోకి ట్రైన్ వచ్చిందనమాట, గూడ్స్ ట్రైన్ వెళ్తుంది, అదే చూస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే దగ్గరలో అన్నీ అరటికాయ చెట్లేనండి. మహానంది అంటే బాగా ఫేమస్ అంట, అరటి తోటలు, మహానంది అరటి అనేది చాలా ఫేమస్ అంట. అందుకని ఇటు పక్కన మహానంది వెళ్ళే దారిలో అంతా చాలా అరటి చెట్లు ఉన్నాయి.
ఉమ్, కోతులకు పెట్టడానికి తీసుకుంది.
రేపుడు పండుతాయా?
ఇదిగో అలా ఒకటి తీసుకో.
తీసుకుంటామా? తీసుకో రేపటి.
ఇవి ఇవ్వండి ఒక డజన్.
ఇదిగో ఇదిగో.
అవి షుగర్ పేషెంట్స్ కంట.
ఉమ్.
మీరు ఒకసారి.
ఇవి స్పెషల్గా షుగర్ పేషెంట్స్ కనండి. మామూలుగా అయితే అరటిపళ్ళు తినకూడదు కదా షుగర్ పేషెంట్స్, కానీ వీళ్ళ సపరేట్గా ఇక్కడ షుగర్ పేషెంట్స్ కోసం అరటిపళ్ళు పండిస్తారంట. అవి కూడా తీసుకున్నాం అనమాట. మా నాన్నకి షుగర్ ఉందిగా అందుకనే తీసుకున్నాము. ఇంకా ఇలా రోడ్డు మీద అయితే మొక్కజొన్న ఇలా ఇలా పోసారండి ఎండబెట్టడానికి అనమాట రైతులు. ఇలా దారి పొడుగుతున్న పోసారనమాట. నవగ్రహాల టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏంటంటే నవగ్రహాలకి సపరేట్ సపరేట్గా గుళ్ళు ఉన్నాయి అనమాట. నర్సరావుపేట నుంచి ఒక ఆయన సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చి గుళ్ళు కట్టారనమాట. అంతకుముందే వచ్చాడు, కానీ ఇక్కడ కట్టింది మాట సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనమాట. ఇక్కడ లంచ్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. కరెక్ట్గా లంచ్ టైం అయింది కాబట్టి అక్కడే లంచ్ చేసామన్నమాట. వీళ్ళు రైస్లో పెసరపప్పు వేసారు, మనం పులగంలో వేసుకుంటాం కదా అలా వేసారనమాట. సో పూజలు చేయడానికి సాయంత్రం అవుతుంది కాబట్టి అంతలోకి మహానంది వెళ్ళి దర్శనం చేసుకుందామని మహానంది వచ్చామన్నమాట. మహానంది రావడం కూడా ఫస్ట్ టైం అండి, ఎప్పుడు రాలేదు నేను. ఇక్కడ మహానందిలో ఏంటంటే లోపల కొలలు కూడా ఉంటాయి అన్నమాట. చోళ రాజ్ చోళప్పుడు కట్టించారంట ఇది ఈ గుడి. ఈ కొలనులు చాలా ఫేమస్ అన్నమాట, మంచినీటి కొలనులు అనమాట. చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం చూసాను. లోపల కెమెరా అలౌ లేదు కాబట్టి తీయలేదన్నమాట. కానీ లోపల కొలనులు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ సమ్మర్లో. దిగి ఆ కొలనులు స్నానం చేస్తే కూడా చాలా మంచిదంట. కానీ ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేవి తెలియదు అనమాట. ఆ కొలనులోకి వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదంట. చాలా క్లియర్గా ఉన్నాయన్నమాట. లోపల ఏమున్నదో చాలా బాగా కనిపిస్తున్నాయి వాటర్ వాటర్లో అనమాట.
మా అమ్మ అయితే చాలాసేపు గొడవ చేసింది దిగను దిగనని, అలానే కొంచెం దించామన్నమాట. మేము వెళ్ళి దిగడానికి మేము అంత అరేంజ్మెంట్స్ చేసుకొని రాలేదన్నమాట. సో అందుకని మేము దిగలేదు. కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు లోపల అందరూ ఆ కొ- కొలల్లో అనమాట. చిన్నపిల్లలు అయితే అసలు భయపడకుండా, అంటే అంత లోతుగా ఏం లేవండి, కా- కాళ్ళ పైదాకే ఉన్నాయన్నమాట. సో అందరు దిగి బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మేమైతే దర్శనానికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది దర్శనం, అంతకన్నా ఏం పట్టలేదు. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చాను అనమాట. ఈ బాగా నచ్చాయన్నమాట నాకు. వినాయకులు ఆ, చాలా ఒక్కొక్క డిఫరెంట్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ తోటి పట్టుకొని ఉ- ఉన్నారనమాట. చాలా బాగా నచ్చింది. ఇది మహానంది వ్యవసాయ కళాశాల అంట. ఆ, బాగుందని తీసాను అనమాట మధ్యలో. తర్వాత నవగ్రహాల గుడి దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడైతే ఇంకా ఇక్కడ ఆవులు ఉంటే కపిల ఆవులు అంట, ఇవి కపిల గోవు అంటారు కదా, ఆ గోవులు అన్నమాట. వీటికి బనానాస్ ఉన్నాయన్నమాట, అవి పెడుతున్నాం అనమాట. ఇంకా అదే కాకుండా ఇక్కడ ఉన్న ఇంకో మరో ప్రత్యేకత ఏంటంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు వృక్షాలు ఉంటాయి అన్నమాట. ఆ, అవన్నీ ఇక్కడ ఉన్నాయి అన్నమాట. ఆ, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వృక్షం ఉందన్నమాట, ఒక్కొక్క వృక్షం ప్రసిద్ధి అంట. సో ఆ ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు వృక్షాలు ఉన్నాయన్నమాట. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, నేను ఎప్పుడు చూడలేదన్నమాట ఈ నక్షత్రాలకి ఇలా చెట్లు ఉంటే అని నాకు తెలియదు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. మా అమ్మాయిది నాది మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నా అండి. స్వాతి నక్షత్రం అయితే ఆ, మద్ది చెట్టు, మోదుగు చెట్టు అనమాట. నాదైతే మోదుగు చెట్టు అనమాట. ఈ రెండు పేర్లు అయితే బాగా గుర్తున్నాయి. కానీ ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క ఆ, చెట్టు ఉన్నదన్నమాట. అలాగా పేర్లు ఉన్నాయి ఒక్కో దానికి ఒక్కో చెట్టు. అది బాగా నచ్చింది నాకు, ఇక్కడ పెంచారనమాట. ఇది ఇది ఈ నేను ఇప్పుడే చూడటం. ఇది మామిడి చెట్టు అంట. ఒక నక్షత్రానికి మామిడి చెట్టు, ఒక నక్షత్రానికి ఉసిరి చెట్టు అలా ఉందన్నమాట. స్వాతి మద్ది చెట్టు అనమాట. ఇది మా అమ్మ, ఇది ఈ నక్షత్రం. ఇలా రకరకాల నక్షత్రాలకి రకరకాల చెట్లు ఉన్నాయన్నమాట. మేబీ ఈ నక్షత్రం వాళ్ళు ఈ చెట్లకు పూజ చేస్తే చాలా మంచిది అనుకుంటా. సో అలా తెలియడానికి ఇలా పెట్టారనమాట. అంటే ఇక్కడ గ్రహాలకి చేస్తారు, నక్షత్రాలకి గ్రహ దాన్ని బట్టి మన గ్రహశాంతి కోసం చేస్తూ ఉంటారు కదా. సో అందుకనే ఇక్కడ ఇవి కూడా పెంచారు అనుకుంటున్నానండి. ఇవైతే అన్ని చెట్లు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ ఒక్కో గ్రహానికి ఒక్కో గుడి ఉందండి. ఏ గ్రహశాంతి కావాలంటే ఆ గుడి అలా చేయించి సపరేట్గా చేయించుకోవచ్చు అనమాట. ఇవండి ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు అనమాట. ఇప్పుడు ఒక్కొక్క గుడి చూపిస్తాను. సూర్యుడి దగ్గర నుంచి కేతువు దాకా చూపిస్తాను అనమాట. గ్రహాల గుళ్ళు అనమాట. చాలా బాగుంది, చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ ఈ సపరేట్ సపరేట్గా పూజలు చేస్తారని, మనకి ఏ గ్రహస్థితి బాగలేకపోతే దాన్ని తగ్గట్టుగా పూజలు చేస్తారనమాట. మనకి మన జాతకం చూసి కూడా మనకు చెప్తారనమాట, ఈ గ్రహస్థితి బాగాలేదు మీకు, ఇప్పుడు ఈ గ్రహస్థితి బాగాలేదని కూడా చెప్తారనమాట. దాన్ని దాన్ని బట్టి మనం ఇక్కడే పూజ చేయించుకోవచ్చు అనమాట. ఇది స్వస్థలం అయితే నష్టాపేటే, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కట్టారనమాట. ఇలాగా ఇక్కడ మధ్యలో అయితే శివాలయం కూడా ఉంది. ఇక్కడ అభిషేకం చేయించుకుంటున్నాం అనమాట.
నవగ్రహాలంతా కొంచెం తిరిగిన తర్వాత అన్ని గ్రహాలు చూసి ఇంకా కాళ్ళు కడుక్కున్న తర్వాత ఇంకా ఇక్కడ శివాలయంలో ఇక్కడ శివుడికి పూజ చేస్తున్నాం అన్నమాట. అభిషేకం చేసాము. అభి అభిషేకం చేసుకొని ఇంకా ఇక్కడైతే పూజా కార్యక్రమాలన్నీ ముగిసాయండి. ఇంకైతే బయలుదేరిపోయామన్నమాట ఇక్కడ నుంచి. ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత ఇక్కడైతే అభిషేకం చేయడం చాలా మంచిగా అనిపించిందండి. ఈ సోమవారం పూట ఇలా అభిషేకం చేయడం అనేది చాలా మంచిగా అనిపించింది. ఒకసారి మొత్తం చూపిస్తాను అనమాట గుడి ఎలా ఉందనేది మొత్తం. ఇంకొకటి ఏంటంటే మనం సూర్యుడి దగ్గర నుంచి మనం కేతు దాకా తిరుగుతాం కదా, ఆ తిరిగే క్రమం అనేది ఎయిట్ లాగా వస్తుందన్నమాట. అది అక్కడ రాశారనమాట. చాలా బాగా మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడైతే మేము ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరిపోయామండి వెనక్కి. ఈ ఊరేంటి గాజులపల్లి అనమాట. ఇక్కడ మహానంది లెవెన్ కిలోమీటర్స్ ఉండిద్ది అనమాట. ఇక్కడ నుంచి మధ్యలో ఉంటుంది, మహానందికి వెళ్ళే దారిలో మధ్యలో ఉండిద్ది అనమాట. ఇంకా రైల్వే స్టేషన్ ఫెసిలిటీ కూడా ఉందండి. గాజులపల్లి స్టేషన్ పక్కనే అనమాట ఇలాగ గుడి అనమాట. బ్యాక్ అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మధ్యలో ఇంకా డిన్నర్కి ఆగాము ఇక్కడే. డిన్నర్ ఇక్కడ చేసేసి వెళ్దామని నలభీమ వనం రెస్టారెంట్ అంట. ఇక్కడ బటర్ నాన్ను వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము అనమాట. తినేసేసాము. తినేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట బ్యాక్కి. మా అమ్మ అయితే నిద్రపోతుందండి. ఇంకా బాగా నిద్ర వచ్చేసింది అనమాట. అలసిపోయింది, నిద్రపోయింది. ఇంకా ఎప్పుడైతే మేము తిన్నామో తిని కారెక్కామో ఇంకా నిద్రపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకా నర్సరావుపేట వచ్చేసాము. మేము నర్సరావుపేట వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిందనమాట. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో తీయలేదండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపో మర్చిపోకండి ఫర్దర్ అప్డేట్ కోసం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటా అండి. నమస్తే.